అన్న, తొందరలోనే నీ పెళ్ళుంది కదా?
నీ పెళ్ళికి మన ఎన్ఆర్ కలెక్షన్లో శారీలు తీసుకోలేదనుకో బిడ్డ.
పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో, దెబ్బలు పడ.
ఈ sarees వచ్చేసి fancy sarees, చాలా బాగున్నాయి స్మూత్గా. దీని ప్రైస్ వచ్చేసి నైన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. డైలీ వేర్కి కానీ చిన్న చిన్న పార్టీస్కి కానీ, అంటే ఒక డిఫరెంట్ స్టైల్లో ఉన్నాయి. అంటే నైన్ హండ్రెడ్ థౌజండ్ రూపీస్ అంటే ఎలా ఉన్నా అనుకుంటారు, కానీ ఒకసారి చూడండి ఈ క్లాత్. ఇది ఈ బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది, ఫ్లోరల్ మోడల్ వచ్చింది బ్లౌజ్ కాంబినేషన్. అండ్ పళ్ళు చూడండి ఒకసారి ఎంత బాగుందో.
ఎంతసేపు బ్రైడల్ కలెక్షన్ చూపిస్తారా అనుకోకండి, పెట్టుబోతల sarees కూడా రిచ్ మంచిగా కనిపిస్తాయి. మన దగ్గర బంధువులకు పెట్టడానికి కూడా చాలా బాగున్నాయి sarees. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్. అండ్ మన స్టోర్లో అయితే ఫైవ్ డేస్ ఆఫర్ నడుస్తుంది, ఎవ్వరు మిస్ అవ్వకండి.
ఆఫర్ అనేది ఎక్స్టెన్షన్ చేసినాం కాబట్టి డిసెంబర్ ఫిఫ్త్ వరకు అనేది ఉంటుంది.
సో ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి.
మన కొత్త కలెక్షన్స్ గురించి YouTube link and website link బయోలో ఉంది, చెక్ చేయండి. అండ్ ఎన్ఆర్ కలెక్షన్ పేజ్ను అండ్ amani geela పేజ్ని ఫాలో అవ్వండి. Thank you.